హాయ్ ఫ్రెండ్స్, Telugu Vantakalu స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన వీడియో వచ్చి ఏంటంటే రెండు రకాల కషాయాలండి. ఒకటి వామాకు Kashayam, రెండు జీరా Kashayam. ఈ రెండు కషాయాలు వర్షాకాలంలో వచ్చే ఇన్ఫెక్షన్లు కానీ జ్వరాలు కానీ తగ్గించుకోవడానికి అయితే బాగా ఉపయోగపడతాయి. అలాగే డైలీ పరగడుపున తీసుకోవడం వల్ల కూడా మన శరీరంలో మంచి అద్భుత ఫలితాలను అయితే ఇస్తాయండి. వీటి కోసం కానీ మీకు వివరంగా ఎలా తయారు చేసుకోవాలో, వీటి వల్ల ఉపయోగాలు ప్రయోజనాలు కూడా మీకు చెప్తానండి. ఫస్ట్ అయితే మనం వామాకు కషాయాన్ని తయారు చేసుకుంటున్నామండి. దానికోసం అయితే ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు దాల్చిన చెక్క, 10 తులసాకులు, ఒక 5-6 వామాకులను అయితే తీసుకున్నామండి. ఇవైతే నేను వామాకులు మా కుండీల్లోనే పెరుగుతూ ఉంటాయి. ఇంతకుముందు మీకు ఒక వీడియో కూడా పెట్టానండి, నేను కుండీల్లోనే ఎటువంటి ఆయుర్వేద మొక్కలు అవి పెంచుకుంటున్నానా అని. చూసారు కదండి, ఇట్లా ఒక చిన్న రోల్లో అయితే వేసి ఇలా క్రష్ చేసుకొని మనం Kashayam కాసుకోవడం వల్ల ఇందులో ఉన్న రసాయనాలన్నీ మనకి వాటర్లో దిగి మనకి Kashayam కింద మారుతుందండి. చూడండి, వాటిని క్రష్ చేసి మనం పక్కన పెట్టుకున్నాము. అలాగే ఈ తులసాకుల్ని వామాకులు శుభ్రంగా వాటర్లో కడుక్కొని వాటిలో కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అప్పుడు మనకి మనం వాటర్లోని వేసి మరగబెట్టుకుంటే అందులో ఉన్న రసాయనాలన్నీ వాటర్లోకి దిగుతాయండి. చూడండి, ఇప్పుడైతే నేను ఇట్లా క్రష్ చిన్నగా కట్ చేసుకుంటున్నాను. అలాగే 1 లీటర్ వాటర్ని అయితే స్టవ్ మీద పెట్టి అవి మరుగుతున్నప్పుడు వేసుకోవడం వల్ల అయితే మనకి ఆ వేడి వాటర్లో వెంటనే దీంట్లో ఉన్న రసాయనాలు అన్నీ దీనిలో వాటర్లోకి దిగుతాయండి. చూడండి ఫ్రెండ్స్, వీటి వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. జీలకర్ర వల్ల కానీ, ధనియాల వల్ల కానీ, వామాకుల వల్ల కానీ, తులసాకుల వల్ల కానీ మన అందరికీ తెలుసు కదండి. అలాగే గూగుల్లో సెర్చ్ చేసినా వస్తాయి. ఇప్పుడు వాటర్ మరుగుతున్నప్పుడు ఇవన్నీ వేసుకొని కలుపుకొని ఒకసారి మీడియం మంట పెట్టుకొని ఒక అరగంట సేపు మరగబెట్టుకుంటే మనకి Kashayam కింద మారుతుందండి. అప్పుడు దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని చిన్న మూత పెట్టుకుంటే ఆ ఆవిరికి లోపల ఆకుల్లోని ఉన్న రసాయనాలు దిగి మనకి చాలా చక్కగా దిగుతుందండి. అప్పుడు తర్వాత బాగా గోరువెచ్చగా అయిన తర్వాత ఏ Kashayam తాగాలండి. చూసారు కదండి, ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూపించాను. ఇప్పుడు వాటిలో ఉపయోగాలు చెప్తానండి. మనకి చక్కగా ఉదయం జీరా వాటర్ కానీ ఈ వామాకు కషాయాలు చక్కగా తీసుకుంటే ఎన్నో లాభాలు ఉంటాయి. జీలకర్రని ఆహారానికి అద్భుతమైన రుచిని ఇవ్వడమే కాదండి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. జీలకర్రలో విటమిన్లు, మినరల్స్, సాల్ట్స్, యాంటీ ఆక్సిడెంట్స్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ప్రతిరోజు జీలకర్ర నీరు తాగితే మంచి రిజల్ట్స్ ఉంటాయని పోషకాహార నిపుణులు చెప్తూ ఉంటారండి. డైటీషియన్ వారు కూడా చెప్తారు. ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో ఇలాంటి వామాకు వాటర్ కానీ జీరా వాటర్ కానీ తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. అలాగే మనకి వామాకు కూడా చాలా వామాకుల్లో కానీ గింజల్లో కానీ చాలా ప్రయోజనాలు ఉంటాయండి. గ్యాస్ట్రిక్ సమస్యలు, కడుపు నొప్పి వంటి సమస్యలు, జీర్ణాశయ సమస్యలు ఎలా చెప్పుకుంటూ పోతే చాలా ప్రయోజనాలు ఉండేయండి. అలాగే పాలిచ్చే తల్లుల్లో కూడా పాలస్రావం పెరుగుతుంది మరియు బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. ఋతుస్రకమ ఋతుక్రమ సంబంధ సమస్యలు తగ్గుతాయండి. కొలెస్ట్రాల్ కరగడానికి, నులుపురుగులకి, అలాగే జుట్టు కోసము, జలుబు దగ్గు కోసం, ఉబ్బసం కోసం ఇలా చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి వామాకు వల్ల. చూసారు కదండి, మనం కట్టేసుకున్న తర్వాత అయితే గోరువెచ్చగా అయిన తర్వాత వాటర్ని వడబెట్టుకొని ఇలాగ నిమ్మరసం తేనె కలుపుకొని ఇలా తీసుకుంటే మనకి తాగడానికి కూడా రుచికరంగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారండి. అప్పుడు ఇలా రోజు మనం తీసుకుంటే ఒక గ్లాస్ వాటరు మనకి ఇందులో ఉన్న మంచి ప్రయోజనాలు అయితే ఉపయోగాలు మన శరీరానికి అయితే అందుతాయండి. ఇంతేనండి, మన వామాకు కషాయం అయితే రెడీ అయిపోయింది. అలాగే దాల్చిన చెక్క ఉపయోగాలు అయితే మంచిగా ఉన్నాయండి. ఆరోగ్యానికి మంచి ప్రయోజనాలు ఉన్నాయండి. నోటి దుర్వాసన పోగొట్టడానికి, బరువు తగ్గడానికి, అలాగే దగ్గు, జలుబు, షుగర్ వ్యాధికి, గుండె క్యాన్సర్, చర్మ వ్యాధులకు కూడా ఉపయోగపడుద్దండి. కడుపు ఉబ్బరానికి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ధనియాల గింజలు కూడా వలన చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. చూసారు కదండి, ఇప్పుడైతే మనకి వామాకు కషాయం రెడీ అయిపోయింది. నేను ఎలా చేశానో చూసారు కదండి, మీరు కూడా అలా ట్రై చేయండి. మీరు చేసుకొని డైలీ ఇలా తీసుకోవడం వల్ల అయితే మనకి ఆరోగ్యానికి అయితే మంచి ప్రయోజనాలు ఉన్నాయండి. ఇంతేనండి. ఇప్పుడైతే మనం జీరా వాటర్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. జీరా వాటర్ కోసం మీకు ఈ జీలకర్ర వల్ల ఉపయోగాలు అయితే చెప్పానండి. జీరా వాటర్ కోసం అయితే నేను సోప్ గింజలే తీసుకున్నానండి. అలాగే మనకి ధనియాల గింజల వలన చాలా ఉపయోగాలు ప్రయోజనాలు ఉన్నాయండి. ధనియాలు వలన థైరాయిడ్ సమస్య తగ్గుతుంది, గ్యాస్ట్రిక్ సమస్య తగ్గుతుంది, అధిక కొవ్వును కరిగిస్తుంది, షుగర్ సమస్యలు తగ్గిస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. ఇప్పుడు జీరా వాటర్ కోసం అయితే ఒక స్పూన్ సోపు, ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు దాల్చిన చెక్క తీసుకున్నానండి. వీటిలో అయితే మనం ముందుగా రాత్రిపూట నానబెట్టుకొని ఉదయాన్నే మరగబెట్టుకుంటే ఇందులో ఉన్న రసాయనాలన్నీ చక్కగా వాటర్లో దిగి మనకి మంచి ప్రయోజనాలు అయితే ఉంటాయండి. ఇట్లా ఇలా నేను గింజల కిందే వేసి మరగబెట్టుకుంటున్నాను. చాలామంది అయితే ఇట్లా వేయించి పొడి చేసుకొని కూడా వాటర్లో వేసి మరగబెట్టుకుంటారండి. అలా కాకుండా ఇలా గింజలు వాటర్లో నానబెట్టి తీసుకుంటే వీటి వల్ల మంచి అద్భుత ఫలితాలు అయితే ఉంటాయండి. ఇదైతే నేను నైట్ టైం ఇలా నానబెట్టేసుకొని డైలీ మార్నింగ్ అయితే ఇంకా వాటర్ యాడ్ చేసుకొని 1 లీటర్ వాటర్ వరకు అప్పుడైతే దీన్ని మరగబెడతానండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ జీలకర్ర వల్ల ఉపయోగాలు అయితే మీకు ఎలా పనిచేస్తాయి, జీలకర్ర ప్రయోజనాలు ఏంటో కూడా మీకు చెప్పానండి. సోప్ గింజల కోసం కూడా మీకు చెప్తాను చూడండి ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మనం నైట్ అంతా ఇలా ఉంచేసుకున్నాం కదా, మార్నింగ్ దీన్ని మనం చక్కగా ఇలాగ స్టవ్ మీద పెట్టుకొని ఇంకా వాటర్ అయితే యాడ్ చేసుకొని 1 లీటర్ వాటర్ వరకు మనం చక్కగా వేసుకొని మంచిగా మరగబెట్టుకోవాలండి. మీడియం మంటలో పెట్టుకొని ఒక అరగంట సేపు మరగబెట్టుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చక్కగా దీన్ని అయితే మనం చల్లారిన తర్వాత గోరువెచ్చని తర్వాత తేనె నిమ్మరసంతో తీసుకుంటే మంచిగా ప్రయోజనాలు ఉంటాయండి. weight loss అవ్వడానికి కానీ చక్కగా మనకి ఉన్న ఆరోగ్యానికి మంచిగా ఉపయోగపడే ఇమ్యూనిటీ, రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి, ఎన్నో ఇన్ఫెక్షన్ల నుంచి కాపాడడానికి అయితే ఉపయోగపడుతుందండి. ఈ జీలకర్ర వాటర్ డైలీ తీసుకోవడం వల్ల weight loss అవ్వడానికి అయితే బాగా ఉపయోగపడుతుందండి. ఈ సోంపు గింజలు చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. రోజు ఉదయం ఖాళీ కడుపుతో తీసుకుంటే మీకు చాలా ఉపయోగాలు అయితే పొందవచ్చండి. సోప్ మౌత్ ఫ్రెషర్గా వాడతారు. అలాగే ఇందులో కాల్షియం, ఐరన్ వంటి పోషకాలు, అలాగే ఫైబర్ కూడా పుష్కలంగా ఉంటుంది. సోపును పరగడుపున తీసుకోవడం వల్ల అయితే రోగనిరోధక శక్తి అయితే బాగా పెరుగుతుందండి. ఇలాంటివి చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. దాల్చిన చెక్క కూడా మనకి మంచి vitamins, minerals, salts, anti oxidants వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ప్రతిరోజు జీలకర్ర నీరు తాగితే రిజల్ట్స్ ఉంటాయని పోషకాహార నిపుణులు, డైటీషియన్ వారు చెప్తారు. చూసారు కదండి, ఖాళీ కడుపుతో ఈ జీరా వాటర్ కూడా తీసుకుంటే మనకు ఆరోగ్యానికి మంచిది. weight loss అవ్వడానికి అయితే చాలా బాగా ఉపయోగపడతాయండి. జీలకర్రలో విటమిన్లు, మినరల్స్, సాల్ట్, యాంటీ ఆక్సిడెంట్స్ వంటి పోషకాలతో పాటు చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. ఈ వాటరు గోరెచ్చగా అయిన తర్వాత అయితే మనం దీంట్లో తేనె, నిమ్మరసం కలుపుకొని ఇలా డైలీ తీసుకోవడం వల్ల ఇది డైలీ పరగడుపున రాత్రి మనం భోజనం అంతా అయిన తర్వాత నిద్రపోయే టైంలో కూడా నిద్రపోవడానికి ఒక అరగంట ముందు కూడా తీసుకుంటే మనకు weight loss అవ్వడానికి అయితే చాలా బాగా పనిచేస్తుందండి. అలాగే మన బాడీలో ఉన్న వేస్ట్ కొలెస్ట్రాల్ కరగడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా తీసుకోవడం వల్ల మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను అయితే పొందవచ్చండి. ఇవి నేను ఎలా తయారు చేస్తానో కూడా మీరు చూసారండి. మీరు కూడా కుదిరినప్పుడు ఇలా చేసుకోండి. డైలీ అయితే ఇలాంటి కషాయాలు తీసుకోవడం వల్ల మనం చాలా మట్టుగా అనారోగ్య సమస్యల బారిన పడకుండా కాపాడుకోవచ్చండి. చూడండి, తేనె నిమ్మరసం కలుపుకొని ఇలా డైలీ తీసుకోవాలి. నేనైతే డైలీ తీసుకుంటానండి, రాత్రి అలాగే ఉదయం పూట కూడాను. చూసారు కదండి, మా ఇంటిల్లి పాది ఇలా జీరా వాటర్ని అయితే తీసుకుంటాము. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాను. వీడియో అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.